Hi friends, welcome to Devansh Study Circle general science. ఈ యొక్క జనరల్ సైన్స్లో జీవశాస్త్రంలో వ్యవస్థల గురించి మనం తెలుసుకుంటున్నాం కదా. ఓకే, ఇప్పుడు అంతఃస్రావిక వ్యవస్థ, ఎండోక్రైన్ సిస్టమ్. ఓకే, అంతఃస్రావిక గ్రంథుల గురించిన అధ్యయనం, దీన్ని ఏమంటాం? ఎండోక్రైనాలజీ అంటాం. Father of endocrinology Thomas Addison. శరీరంలో సమన్వయం రెండు రకాలుగా జరుగుతుంది. శరీరంలో సమన్వయం రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి నాడుల ద్వారా, అంటే నాడీ వ్యవస్థాధీనంలో. రెండు హార్మోన్స్, అంటే రసాయన పదార్థాల ద్వారా. ఓకే, మానవ శరీరంలో గ్రంథులు రెండు రకాలు. అవి ఒకటి నాళ గ్రంథులు, రెండు వినాల గ్రంథులు. నాళ గ్రంథులు, ఈ గ్రంథులు స్రవించే రసాయనాలను ఎంజైమ్స్ అంటారు. ఎంజైమ్లు నాళాల ద్వారా ప్రయాణించి చర్య అనంతరం తిరిగి ఏర్పడును. ఇవి రసాయనికంగా ప్రోటీన్స్తో నిర్మితమై ఉంటాయి. నెక్స్ట్ మొదట కనుగొన్న ఎంజైమ్ జైమేజ్. నెక్స్ట్ వినాల గ్రంథులు, రెండవ రకం గ్రంథులు వినాల గ్రంథులు. అంతఃస్రావిక గ్రంథులకు నాళాలు లేవు, అందుచేత వీటిని వినాల గ్రంథులు అంటారు. ఇవి విడుదల చేసే రసాయన పదార్థాలను హార్మోన్లు అంటారు. ఓకేనా? నాళ గ్రంథులు విడుదల చేసే పదార్థాలనేమో ఎంజైమ్స్ అంటున్నాం. ఓకే, మరి వినాల గ్రంథులు విడుదల చేసే రసాయన పదార్థాలను హార్మోన్లు అంటున్నాం. మరి హార్మోన్స్ను రసాయన రాయబారులు, కెమికల్ మెసెంజర్స్గా పిలుస్తారు. హార్మోన్స్ను కనుగొన్నది బేలిస్ స్టార్లింగ్. హార్మోన్స్ తయారీ నాలుగు రకాలుగా ఉంటుంది. ఒకటి ప్రోటీన్స్ సే హార్మోన్స్, TSS, FSS, LH ఇవన్నీ కూడా. తర్వాత peptides hormones, insulin, glucagon, growth hormone, oxytocin, vasopressin. Next మూడోది amino acids hormones, thyroxine, melatonin, adrenaline. Next ఈ యొక్క ఫ్యాట్ హార్మోన్స్ ఇవి. ఓకే, ఈ అంతఃస్రావిక వ్యవస్థలోని ముఖ్యమైన గ్రంథులు కనుక చూసుకుంటే మనకు మొత్తం 10 గ్రంథులు గా మనం చెప్పుకోవచ్చు. ఒకటి పీయూష గ్రంథి, రెండు థైరాయిడ్ గ్రంథి, మూడు పారాథైరాయిడ్ గ్రంథి, నాలుగు అడ్రినల్ గ్రంథి, ఐదు బీజకోశాలు, ఆరు థైమస్ గ్రంథి, 7 జరాయువు, 8 క్లోమం, 9 పీనియల్ గ్రంథి, 10 జీర్ణాశయం. ఈ యొక్క వినాల గ్రంథులు అంటే అంతఃస్రావిక వ్యవస్థలో ముఖ్యమైన గ్రంథులలో ఇవి మనకు మొత్తం ఉండడం జరిగింది. ఈ గ్రంథులని మనం ఒక్కొక్కటిగా తీసుకొస్తాను నెక్స్ట్ వీడియోలో. అందరికీ బాయ్.